ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. ఐదు నెలల పాటు అప్పాస్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి దూరంగా ఉన్నారు. అప్పాస్వామి గారి తండ్రి గారైన కృష్ణమూర్తి గారు నలభై సంవత్సరాల నుండి కోరుకుంటున్న ఒక కోరికను నెరవేర్చే ప్రయత్నంలో ఉండటమే అందుకు కారణం. అప్పాస్వామి గారి తండ్రి గారి కోరిక ఏమిటంటే యజుర్వేద యజ్ఞం చేయాలని. అందుకు దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఎవరినైనా అడగాలంటే ధనలాభం కోసం ఏదో పేరుతో ఏదో చేస్తున్నారు అనే చెడు అభిప్రాయం వినేందుకు భయపడి చివరకు ఆ తండ్రి కొడుకులు తమ ఇంటిని అమ్ముకునైనా యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే అమ్మడానికి వెళ్తే అడవి, కొనడానికి వెళ్తే కొరివి అన్నట్లుగా ఉన్న పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొంటున్నప్పుడు మరలా సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు అప్పాస్వామి గారిని కలిశారు. విషయం తెలుసుకున్న శాస్త్రి గారు ఏం చెప్పారంటే, మీరు ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామి వారిని కలిసి విషయాన్ని వారికి విన్నవిస్తే అవసరమైనదేదో వారు చేస్తారు అని సందర్భోచితమైన సలహా ఇచ్చారు. అయితే అప్పాస్వామి మరలా శ్రీ పూర్ణానంద స్వామి వారి దగ్గరకు చేరారు. చూడండి, జగన్నాటక సూత్రధారి అయిన ఆ పరమాత్మ యొక్క లీలా విలాసం ఎలా ఉంటుందో. ఈ విషయాన్ని గురించి అప్పాస్వామి గారు ఇలా చెప్పారు. అలా తానెప్పుడూ మరవలేని సుబ్రహ్మణ్యం గారి సలహా మేరకు మూడవసారి తాను స్వామివారి దగ్గరకు వెళ్ళినప్పుడు అన్నంరాజు రామకృష్ణ గారి వంటి కొంతమంది పాత భక్తులు అక్కడ ఉన్నారు. అయితే స్వామివారికి విషయాలన్నీ విశదంగా వివరించగా వారు గంభీరంగా, తాముండగా మీ ఇల్లు ఎందుకు అమ్మనిస్తాం, మేము అమ్మనీయం, అదేమీ చేయకుండానే ఆ యజ్ఞం జరుగుతుంది, అందుకు నేను నీకు ఒక దీక్ష ఇస్తాను, నలభై రోజులు ఆ దీక్ష ఆచరించి మరునాడు పూర్ణాహుతిలో ఇవి సమర్పించు అని అంటూ ఒక చీర, రవికగుడ్డ, తాంబూలం, కొబ్బరికాయ ఇచ్చారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. దీంతో స్వామీజీ వారి ఆజ్ఞను శిరసావహించి వారు చెప్పినట్లుగా దీక్ష పరిసమాప్తి చేసుకుని మరలా వారి వద్దకు వెళ్ళారు అప్పాస్వామి గారు. వారు అప్పుడు అన్నారు, యజ్ఞం కోసం నీవు బియ్యం, ఉప్పు, పప్పు, డబ్బు కొరకు తిరిగే పని లేదు. ఆ బియ్యం బస్తాలే నీవు వినియోగించుకో వినియోగించుకో అని అంటూ నీ వద్దకే వస్తాయి అన్నారు శ్రీ పూర్ణానంద స్వామివారు. యజ్ఞద్రవ్యాలు కూడా నీ దగ్గరికే వస్తాయి, నిశ్చింతగా వెళ్ళు, అంతా జయప్రదంగా జరుగుతుంది అని స్వామీజీ ఆశీర్వదించి అప్పాస్వామి గారిని పంపారు. అప్పుడు ఆ యజ్ఞవేదికను వారి దివ్య పాదస్పర్శతో పునీతం చేయమని వారిని వేడుకోగా తప్పకుండా తాను వస్తాను అని చెప్పారు స్వామీజీ. అయితే ఆ శుభవార్తను అందరికీ చెప్పారు అప్పాస్వామి గారు. అయితే శ్రీ పూర్ణానంద స్వామి వారు ప్రత్యక్షంగా హాజరు కాలేదు. కానీ అక్కడికి వచ్చి ఎలా అనుగ్రహించారనేది యజ్ఞానంతరము వారి దర్శనానికి వెళ్ళాక కానీ అప్పాస్వామి గారికి అర్థం కాలేదు. దీంతో అప్పటి వరకు తమలో ఉన్న నిరాశ నిస్పృహలన్నీ మటుమాయమయ్యాయి. పైగా వారు సర్వజ్ఞులను కూడా గ్రహించటానికి అది సహాయపడింది. శ్రీ పూర్ణానంద స్వామివారి ఆశీర్వాదంతో అసమానమైన ఆత్మవిశ్వాసంతో అప్పాస్వామి గారు తన తండ్రి గారి ఇచ్చానుసారంగా శ్రీ పూర్ణానంద స్వామి వారు నిర్దేశించినట్లుగా శృంగేరి శారదాపీఠం యొక్క ప్రాంగణంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన శ్రీ పూర్ణానంద స్వామి వారి ఫోటో పెట్టి వారిని సాక్షిగా భావించుకుంటూ యజుర్వేద యజ్ఞం ప్రారంభించారు. అదేమి చిత్రమో, ఊర్లో పెద్దగా ఆ విషయం గురించి చెప్పనప్పటికీ ఊరూరు కదిలి వచ్చింది. సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామివారు చెప్పినట్లుగానే వస్తువులు, డబ్బు ఎక్కడెక్కడి నుండి ఎవరెవరో అప్పాస్వామి గారింటికి తెచ్చి ఇచ్చి వెళ్ళారు. యజ్ఞానికి ఋత్విక్కులుగా రాజమండ్రి, పాలకొల్లు తదితర ప్రాంతాల నుండి పదహారు మంది నిష్ణాతులైన వేద పండితులు వచ్చారు. వాళ్లే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చిన బ్రాహ్మణులు, అలాగే కొందరు శృంగేరి నుండి ఇద్దరు పండిత శ్రేష్ఠులు కూడా ఇచ్చేశారు. స్వామివారి కృప వలన ఇలా అన్ని సౌకర్యాలతో ఆ మహాయజ్ఞం చాలా విశేషంగా, నిరాటంకంగా, అతి వైభవంగా ఏడు రోజుల పాటు జరిగింది. ప్రతిరోజు వేలాది మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దేనికి లోటు రాలేదు. చివరి రోజున మధ్యాహ్నం పూర్ణాహుతి తర్వాత వేద పండితులు యజ్ఞం యొక్క ముగింపు మంత్రమైన వైశ్వానర సూక్తము పఠిస్తూ ఉండగా అప్పాస్వామి గారు, ఆయన భార్య అలాగే వారి తల్లిదండ్రులు కలిసి ఆ యజ్ఞకుండానికి ప్రదక్షిణ చేశారు. అప్పుడు పూర్ణాహుతి వలన ఇంకా ప్రజ్వరిల్లుతున్న మనిషి ఎత్తు బంగారు వర్ణం కల ఆ దేదీప్యమానమైన జ్వాల అందరినీ అనుగ్రహిస్తున్నట్లుగా వీరితో పాటు తిరగసాగింది. అసలు అలాంటి యజ్ఞం కని విని ఎరగని జనమంతా ఆ అద్భుత దృశ్యానికి ఆశ్చర్యచకితులయ్యారు. ఈ దృశ్యానికి సాక్ష్యంగా నిలిచిన సుబ్రహ్మణ్యం గారు అప్పుడు అప్పాస్వామి గారితో అన్నారు, చూడండి చూడండి, అగ్నిదేవుడు కూడా మీలాగే తిరుగుతూ ఉన్నారు, ఇది చాలా గొప్ప విశేషము అని. గురువు అనుగ్రహం పూర్ణంగా ఉన్నందువలన ఈ యజ్ఞం ఇలా అతి విశిష్టంగా పరిసమాప్తి అయింది అని సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు ప్రశంసించారు. దీంతో అప్పాస్వామి గారికి కలిగిన ఆనందం, తృప్తి వర్ణనాతీతం అయినా వీటన్నిటికీ కారకులైన మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామివారు కనీసం ఆ పూర్ణాహుతి రోజైనా రాకపోయినందుకు ఆయన బాధపడ్డారు. చివరకు వారు చెప్పినట్లుగా అంతా మంగళప్రదంగా పరిసమాప్తి అయిన తర్వాత చూస్తే ఇంకా పది బస్తాల బియ్యం, పదిహేను వందల రూపాయలు మిగిలి ఉన్నాయి. ఆ మహాయజ్ఞానంతరం అప్పాస్వామి గారు, ఆయన భార్య శైలజ ఆ కార్యక్రమానికి ఎక్కువగా సహకరించిన మరికొందరితో కలిసి మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామిని దర్శించుకుని విషయాలను తెలియజేయటానికి వెళ్ళారు. వారు యజ్ఞానికి రాలేదనే బాధ అప్పుడు కూడా అప్పాస్వామి గారిని వెంటాడుతూనే ఉంది. శ్రీ పూర్ణానంద స్వామి వారికి నమస్కరించి కూర్చోగానే స్వామీజీ అన్నారు, ఏంటి యజ్ఞం బాగా జరిగిందా అని. అవునప్ప, మీ దయవల్ల అంతా బాగానే జరిగింది, అయినా ఒకటి అని అంటూ స్వామీజీ రాలేదనే తన ఆవేదన తెలపక ముందే శ్రీ పూర్ణానంద స్వామి వారు అన్నారు, మేము ఇక్కడి నుండి అంతా చూస్తూనే ఉన్నాము అని. ఆ తరువాత ఏం జరిగిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు.